తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. ఈ క్రోధినామ సంవత్సరంలో 27 నక్షత్రాల్లో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, తంత్రశాస్త్ర కోవిదులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో మృగశిర నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు? అలాగే శుభ ఫలితాల కొరకు వారు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా తెలియచేయండి.
నక్షత్ర ఫలితములు అని ఉంటాయి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం ఏందో కూడా వాళ్ళకి తెలియదు. మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పేది ఏది? జన్మ నక్షత్రం, నామ నక్షత్రము కాదు. నామ నక్షత్రం వేరు, జన్మ నక్షత్రం వేరు. నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు కానీ ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు.
ఇవి
పేరు పేరే, పేరులో కొంచెం బలం ఉండాలి, అంతకుమించి ఏం లేదు. అది న్యూమరాలజీ అనుకోండి. నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి జన్మ నక్షత్ర అయితే తెలుసుకోవాలి. మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్కి విజిట్ అవ్వండి. అక్కడ మీ date of birth, time, place అన్నీ కూడా ఎంటర్ చేయండి. మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్లో PDF రూపంలో వస్తుంది.
ఓ
ఇది 500 పేజీలకు పైగా వస్తుంది.
అబ్బో, ఓపిక ఉండాలి చదవటానికి, తెలుసుకో.
పెద్ద జాతకం, డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
ఓ
అంటే ఈ రోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది. సో అది మీరు స్వీకరించవచ్చు. మీ జన్మ నక్షత్రం అక్కడి నుంచి తెలుసుకోండి. పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది, అందరూ తులారాశి అని చెప్పేస్తారు, కాదు. ఇప్పుడు వెంకటేష్ అంటారు, వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు, కాదు. సో ఇలా పేరును బట్టి మీరు రాశులు చెప్పుకోకండి, నక్షత్రాలు చెప్పుకోకండి, దాని ఫలితాలు ఉండవు. సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు ఉన్నాయో చెప్తాను.
ముందుగా
అందరూ జాగ్రత్తగా వినండి. మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి. ఈ సంవత్సరము మృగశిర నక్షత్ర జాతకులకు అద్భుత రాజయోగం ఉంది.
ఓ
అద్భుత రాజయోగం. అయితే వీళ్ళకి శని ప్రభావం కూడా అలాగే పడుతుంది. అంటే రాజయోగం దగ్గర దాకా వస్తుంది, కానీ శని వచ్చేసి నీ గదిలే వేరేళ్ళకి ఇస్తున్నా పో అని చెప్పి ఇచ్చేస్తాడు అనమాట. సో నా చేతికొచ్చిన కూడు నోటికి రాదు. ఇది మృగశిర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఉంది. కాబట్టి మృగశిర నక్షత్ర జాతకులు ప్రతిదీ పంక్చువల్గా ఉండండి. ఇప్పుడు ఈ రాశి ఫలాలు విన్న వెంటనే ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా ఒక వైట్ పేపర్ తీసుకొని, ఒక స్కేల్ తీసుకోండి, పెన్ను తీసుకోండి, టకా టకా గీతలు వేయండి, టైం టేబుల్ రాయండి. ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, ఏ టైం నుంచి ఏ పని చేయాలి, ఇలా రాసుకోండి.
నియమం పెట్టుకోవాలి.
తర్వాత మంత్ టార్గెట్స్ రాసుకోండి. మళ్ళీ జనవరి మంత్ ఏంది, ఇప్పుడు ఏప్రిల్ నుంచి స్టార్ట్ కదా, ఏప్రిల్ మంత్ ఈ మంత్ అంతా ఏం చేయాలి, ఈ మంత్ ఏం చేయాలి, టార్గెట్స్ రాసుకోండి. పంక్చువల్ ప్రకారం వెళ్ళండి. మీ టార్గెట్స్ ఏమున్నాయి ఇవి చూసుకొని పంక్చువాలిటీ బాగా మెయింటైన్ చేయాలి.
ఈ టైంకి మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తే మీకు అంత అదృష్టయోగం ఉంటుంది. సింపుల్ చెప్పాలంటే మీరు చాలా కష్టపడతారు, ఒక టీంని మంచిగా లీడ్ చేస్తారు, బాగా జరుగుతుంది. ఇంకేంది అనౌన్స్మెంట్, టీమ్ లీడర్ అనౌన్స్మెంట్, మేనేజర్గా ప్రమోషన్ అనౌన్స్మెంట్ అంటారు. అందరు నీ పేరే చెప్పుకుంటారు. ఇంకా మొత్తం కేకులు గీకులు అన్నీ రెడీ అయిపోతాయి. The last moment మీరు ఏదో ఒక ఆలస్యం వెళ్ళడము, ఏదో ఒకటి జరుగుతుంది.
ఓ
ఎవరికో ఒకళ్ళకి మీ బాస్ గురించి ఏదో నెగిటివ్ చెప్పింది, డైరెక్ట్గా ఆ టైంకి ఆ 1 minute video వెళ్ళిపోతుంది, లేదా ఆ వాయిస్ రికార్డ్ వెళ్తుంది. కథం, బాస్కి కోపం వస్తుంది, ఇంకొకళ్ళకి పిలిచి వేరే వాళ్ళకి ఇస్తారు.
మిస్ అయిపోతుంది ఛాన్స్.
ఇది జరుగుతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఫోన్లలో మీ యొక్క బాస్ల గురించి కానీ, మీ జీవితంలో మీకు ఎవరైతే తిండి పెడుతున్నారో, అంటే పవన్ కళ్యాణ్ చెప్తాడు కదా అత్తారింటికి దారి సినిమాలో, జీతం ఇచ్చేటోళ్ళ మీద సెటైర్లు వేయకూడదు అని చెప్పి. సో మీకు జీతాలు ఇచ్చే వాళ్ళ మీద సెటైర్లు వేయకండి. మీకు ఎంత కోపం ఉండదు, ఫోన్లలో మాట్లాడకండి. అంత కావాలంటే ఆఫ్లైన్లో ఫ్రెండ్స్ అందరు నలుగురు కూర్చున్నప్పుడు ముందు వాటర్ బాటిల్స్ పెట్టుకున్నప్పుడు మాట్లాడుకోండి ఎంతైనా. తర్వాత ఫోన్లలో మాట్లాడకండి. ఎందుకోసం అంటే రికార్డులు అవుతాయి. ఈ సంవత్సరం మీకు అదే కష్టం. మీకు తెలియని మీరు అన్నీ బాగా నడుస్తున్నాయి అనుకుంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా మీ అదృష్టం కాలరాస్తాడు శనిగ్రహం. శని అందుకే అహంకార కారకుడు అవుతాడు. కాబట్టి అహంకారం వదిలేయండి, మంచిగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మృగశిర నక్షత్ర జాతకులు పోయిన సంవత్సరం కన్నా ఎక్కువగా డబ్బులు సంపాదిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయమని చెప్తాను మృగశిర వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. మృగశిర నక్షత్రంలో పుట్టిన మీ ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారుండోయ్, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, మన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, వేరే ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయనకి ఈ సంవత్సరం పదవి పోయింది, పోతుంది. సో ఆయన ఎవరో తర్వాత చెప్తాను.
మరి వీరు చేసుకోవాల్సిన పరిహారం అండి?
వీరు విశేషంగా కుబేర తంత్రము అని ఒకటి ఉంటుంది.
ఓ
అంటే కుబేర పూజ చేసుకోవాలి. ఈ సంవత్సరం వీళ్ళకి ధనయోగం ఉంది, అందుకే కుబేర తంత్రం అని చేసుకోవాలి. కుబేర తంత్రం చేసుకోండి, బాగుంటుంది. అదేవిధంగా ఒకవేళ ఆ కుబేర తంత్రం చేసుకోవడం కష్టం అనుకున్నారు, అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోండి, బాగుంటుంది. అయితే మీకు మాత్రం ధనత్రయోదశి నుంచి రాజయోగం అయితే పక్కా వస్తుంది. అంటే నవంబర్ నుంచి రాజయోగం అయితే పక్కా వస్తుంది. అప్పటి వరకు ఓపిక పట్టండి. అది కూడా మీకు రాజయోగము శుక్రుడే ఇస్తాడు తప్ప గురుగ్రహం ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి.
గురుగారి క్రోధినామ సంవత్సరంలో ఆరుద్ర నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు? అలాగే శుభ ఫలితాలు కలగాలంటే గనక వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
నక్షత్ర ఫలితములను ఉంటాయి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం ఏందో కూడా వాళ్ళకి తెలియదు. మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పేది ఏది? జన్మ నక్షత్రం, నామ నక్షత్రము కాదు. నామ నక్షత్రం వేరు, జన్మ నక్షత్రం వేరు. నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు కానీ ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు.
ఇవి
పేరు పేరే.
పేరులో కొంచెం బలం ఉండాలి, అంతకుమించి ఏం లేదు. అది న్యూమరాలజీ అనుకోండి. నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి జన్మ నక్షత్ర అయితే తెలుసుకోవాలి.
జన్మ.
మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్కి విజిట్ అవ్వండి, అక్కడ మీ date of birth, time, place అన్నీ కూడా ఎంటర్ చేయండి. మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్లో PDF రూపంలో వస్తుంది.
ఓ
ఇది 500 పేజీలకు పైగా వస్తుంది.
అబ్బో, ఓపిక ఉండాలి చదవటానికి, తెలుసుకో.
పెద్ద జాతకం, డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
ఓ
అంటే ఈ రోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది. సో అది మీరు స్వీకరించవచ్చు. మీ జన్మ నక్షత్రం అక్కడి నుంచి తెలుసుకోండి. పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది, అందరు తులారాశి అని చెప్పేస్తారు, కాదు. ఇప్పుడు వెంకటేష్ అంటారు, వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు, కాదు. సో ఇలా పేరును బట్టి మీరు రాశులు చెప్పుకోకండి, నక్షత్రాలు చెప్పుకోకండి, దాని ఫలితాలు ఉండవు. సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు ఉన్నాయో చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి.
ముందుగా
మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి. ఆరుద్ర నక్షత్రం, ఇది సాక్షాత్తు శివుడి నక్షత్రం. శివుడు ఎలాగైతే గనక భోలాశంకరుడు ఎలాగైతే కోపము ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. లైక్ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆయన కోపము ఎవరు చూడలేరు, తాళలేరు, ఆయన ప్రేమ తట్టుకోలేరు. ఇంటికి వస్తే తిండి పెట్టంది పంపించాడు ఆయన. అందరినీ, ఆయన కన్నా వయసు తక్కువలు ఉన్నా సరే అన్న చెప్పన్నా అంటాడు ఆయన. ఆయనకి ఇప్పుడు 50 ఏండ్లు, కానీ 40 ఏండ్ల వాళ్ళు ఎవరన్నా వచ్చారు పేరు పెట్టి పిలవడు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా రవి వచ్చాడు, రవి అనే పేరు, చెప్పన్నా రవి అన్న ఏం చేద్దాం చెప్పు అంటాడు. అన్నా అనే మాట్లాడతాడు ఎవరైనా కానీ. ఆడు 30 ఏళ్ళు 20 ఏళ్ళు చిన్నపిల్లాడు కానీ అన్నా అనే మాట్లాడతాడు ఆయన. అలాంటి గొప్ప లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆర్ద్ర నక్షత్ర జాతకులు మంచి జాతకులే, కానీ మీ కోపం ఈ సంవత్సరం కంట్రోల్ చేసుకోండి. ఈ సంవత్సరంతో మీకు రాజయోగం అయిపోయింది. ఎందుకోసమంటే ఇది మిథున రాశి లోపలికి వస్తుంది కాబట్టి గోచార రీత్యా మీకు గురుగ్రహం బాగా లేడు, అయిపోయింది. గురుగ్రహం జరిగిపోయాడు, మీకు 12లోకి వచ్చాడు. ఈ సంవత్సరం ఖర్చులు బాగా ఎక్కువ అవుతాయి, అందరికీ డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇది ఒక విధంగా మంచిది, రుణాలన్నీ తీర్చేస్తారు. ఈ సంవత్సరము టార్గెట్ ఏం పెట్టుకోండి అంటే జీరో అకౌంట్, అంటే జీరో క్రెడిట్ అనేది పెట్టుకోండి వాళ్ళ ఈ సంవత్సరం. ఇది టార్గెట్ పెట్టుకోండి ఆరుద్ర నక్షత్రం అంటే క్రెడిట్ ఉంచుకోకూడదు, ఇంకా జీరో క్రెడిట్ అంటే అప్పులు మొత్తం తీర్చే ప్రయత్నం చేయండి. ప్రతి నెల హస్తా నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ఈ రెండు నక్షత్రాలు, రోహిణీ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు వస్తాయి.
అప్పులు ఉన్నటువంటి వారు, ఎందుకోసమంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు జీవితాంతం అప్పులతోటే ఉంటారు. వీళ్ళ గురించి నాకు తెలుసు.
ఓ
వీళ్ళకి అప్పులు లేకుండా ఉంటారు, వీళ్ళు అప్పులు చేస్తూనే ఉంటారు. అండ్ బోలాశంకర్లు అందరికీ దోస్తులందరికీ డబ్బులు ఇస్తూనే ఉంటారు. పిల్లలు ఎవరన్నా ఉంటారేమో, మా ఆయన కరెక్టే గురుగారికి మా ఆయన ఇదే చేస్తాడు, వస్తారు దోస్తులు వస్తారు, ముచ్చట పెడతాడు, ఇక ఇచ్చేస్తాడు, ఇక పోతాడు ఇక అని చెప్పేసి అంటారు.
As it is.
ఇదే జరుగుతుంది. సో మొత్తం బోలా అన్నమాట, ఎవరు ఏదంటే అది ఇచ్చేస్తా పోతారు. కాబట్టి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరం కొంచెము మీకు ఇష్టం ఉంటే మీ ఆవిడ మాట వినండి. అంటే ముఖ్యంగా ఒక ఫినాన్స్ గురువుని పెట్టుకోండి, ఫినాన్స్ గురువుని పెట్టుకోండి. రుణాలు మొత్తం క్లియర్ చేయండి. ఎవరికి డబ్బులు ఇవ్వద్దు ఈ సంవత్సరం, ఇస్తే మాత్రం తిరిగి రావు, ఇది గుర్తుపెట్టండి. ఇక మీకు పరిహారం అంటే ఏమిటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆరుద్ర నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం కొంచెం ఖాళీ టైం దొరుకుతుంది. జూన్ జూలైలో మీకు ఏ పని ఉండదు, ఖాళీ టైం దొరుకుతుంది. జూన్ జూలైలో ఏం చేయండి అంటే వీలైతే కేదార్నాథ్, బద్రీనాథ్ టూర్కి వెళ్ళి రండి. అక్కడికి వెళ్ళి కాసేపు ధ్యానం చేసుకోండి, మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. లేదా ఏదైనా ఒక పాడుబడ్డ దేవాలయం ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఓ 5 రోజులు టైం కేటాయించి ఆ దేవాలయాన్ని మొత్తం కూడా పునరుద్ధరించండి. దీనివల్ల మీకు రావాల్సిన అరిష్టాలు రాకుండా పోతాయి. ఇక మా దగ్గర డబ్బులు ఉన్నాయి గురుగారు, మేము అన్నీ చేయలేము, ఈజీ మెథడ్ ఏదైనా ఉంటే చెప్పండి అని అంటే అక్షయ తృతీయ రోజున మా అమ్మవారి గుడికి రండి, 1,00,000 రూపాయల పూజ చేయించండి. మీకు 11,000 పూజ not allowed, 1,00,000 రూపాయల పూజ చేయించుకోండి, మీకు మేలు జరుగుతుంది.
1,00,000 రూపాయల పూజ అంటున్నారు, అదేం పూజ గురువు గారు?
ఎందుకోసం అంటే ఆర్ద్ర నక్షత్రం వాళ్ళు తమ జీవితంలో ఉన్న డబ్బులన్నీ వృధాగా పోగొట్టుకుంటారు, రాళ్ళకి రప్పలకి వృధాగా అందరికి ఇచ్చేస్తారు.
దానాలు ఇచ్చేస్తూ ఉంటారు అలా.
సో అక్కడెక్కడో ఇచ్చే బదులు అమ్మవారి గుడికి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్తున్నాను. అండ్ నేను ఇప్పటి వరకు చూసిన ఆర్ద్ర నక్షత్రంలో బిలో పావర్టీలో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు, అందరూ మంచి క్యాష్ పార్టీ.
ఓ వారు వెచ్చించగలరు కాబట్టి.
కొంతమందే చంచల స్వభావంతో డబ్బులు ఇచ్చి పోగొట్టుకున్న వాళ్ళే తప్ప మిగతా వాళ్ళందరూ మంచి క్యాలిక్యులేషన్, మంచి ఉన్నతమైన జాతకులు ఉంటారు. అందుకోసం ఆర్ద్ర నక్షత్రం అంటే వాళ్ళకి నేను తక్కువ అడగను, ఎక్కువనే అడుగుతా. మీది రిచ్ నక్షత్రం బాబు, మీదేం తక్కువ కాదు అని.
ఆ విధంగా అంటే ఫలితం ఉంటుందంటారా?
గ్యారంటీ ఉంటుంది. నేను చెప్తున్నా కదా, రిచ్ నక్షత్రాలు ఆర్ద్ర నక్షత్రం ఒకటి, రిచెస్ట్ నక్షత్రం అది.
ఎవరైతే ఉన్నారో ఆరుద్ర నక్షత్రం గురువు గారిని సంప్రదించండి. అయితే చక్కగా వివరించారండి.
<laughs>
నమస్కారం.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.